కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి కాలాన్ని తిట్టొద్దు దయచేసి. ఒకటి గుర్తుంచుకో, కాలం కష్టాలను ఒక మనిషికి ఇస్తున్నాయనంటే వీడు ఒక పెద్ద ఆటగాడు అని చెప్పేసి ఆ కష్టాలని ఆ మనిషికి ఇస్తాయి. చేతవాడికి చేతగాని వాడికి కాలం కష్టాలను ఇవ్వదు. అదేవిధంగా ఆ కష్టాన్ని గెలిచి చూడు, చాలా అద్భుతం. ఆ గొప్ప విజయంలోని ఆనందం అదో రకంగా ఉంటుంది. అదేవిధంగా సముద్రం సముద్రం తన లోపల ఉన్నటువంటి ముత్యాలను, ఆణిముత్యాలను, వజ్రాలను అవి తన శరీరం తన లోపల ఉన్నాయి అని చెప్పేసి ఎవరికి చెప్పదు సముద్రం. అలల రూపంలో అదే ఒడ్డుకు వస్తాయి చూసావా, ఓహో ఇది సముద్రం అని అనుకుంటాం. అదేవిధంగా మనం పెద్దోళ్ళము, మనం గొప్పోళ్ళము, మనం చాలా పెద్దవాళ్ళము అని చెప్పేసి మనం ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సమయం, సందర్భం, కాలం మార్పు, ఈ మూడు మనిషి ఏంటి గొప్పవాడా కాదా అని చెప్పేసి నిరూపిస్తాయి. అది ఏంటి అని మనం, అది కాలం పవర్. Thank you.